దిశ అర్జున్తో పాటు కార్లో కూర్చుని ఉంటుంది. అర్జున్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు కార్ని వేగంగా నడపడం వల్ల ఏంటి లాభం అర్జున్? కాస్త నెమ్మదిగా నడపండి.
నువ్వు అసలు నాకేం అర్థం కావట్లేదు దిశ. కాసేపటి క్రితం అన్నావు వేగంగా వెళ్ళు అని, ఇప్పుడేమో స్పీడ్ స్లో చెయ్యి అంటున్నావు.
ఎందుకంటే నీ వల్ల నా ప్లేన్ మిస్ అయిపోయింది. ఉన్నట్టుండి కార్ జర్కులిస్తూ ఆగిపోతుంది. ఏమైంది? ఉన్నట్టుండి కారెందుకు ఆపేశావు?
ఏమో తెలియదు దిశ, బయటకు వెళ్ళి చూడాల్సి వస్తుంది అసలు ప్రాబ్లం ఏంటో.
అర్జున్ కార్ బానెట్ తెరిచి చెక్ చేస్తూ ఉంటాడు. అంతలో తన దృష్టి ఎదురుగా ఉన్న ఒక థియేటర్ మీద పడుతుంది. అది లైట్లతో వెలిగిపోతూ ఉంటుంది.
దిశ, ఇది ఏదో థియేటర్ లాగా ఉంది.
సరిగ్గా చెప్పారు. పద అర్జున్, థియేటర్ లోపలికి వెళ్దాం పద. అక్కడేదైనా ప్లే జరుగుతోందేమో.
నీకేమైనా పిచ్చి పట్టిందా? రాత్రి 11 అయింది.
పద అర్జున్, ఎవరికి తెలుసు, లోపల కార్ మెకానిక్ కూడా ఎవరైనా దొరకచ్చు కదా. దిశ అర్జున్ దగ్గర మొండిపట్టు పడుతుంది. అర్జున్కి ఇష్టం లేకపోయినా దిశాతో పాటు థియేటర్ లోపలికి వెళ్లాల్సి వస్తుంది. థియేటర్ లోపల ఒక ప్లే జరుగుతూ ఉంటుంది. కాని థియేటర్ లోపల సీట్లన్నీ కూడా ఖాళీగా ఉంటాయి. ఎందుకో తెలీదు, దిశాకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. పద అర్జున్, ఇక్కడ్నుంచి వెళ్ళిపోదాం పద.
ఇప్పుడేమైంది? లోపలికొచ్చాం కదా, ఇక ఈ ప్లేన్ చూసే వెళదాం. ఎందుకో తెలియదు, నాకు చాలా సరదాగా అనిపిస్తుంది.
ఎదురుగా స్టేజ్ మీద ఒక యువకుడు చాలా విచిత్రంగా డాన్స్ చేస్తూ ఫన్నీ డైలాగ్స్ చెప్తూ ఉంటాడు. అది చూసి అర్జున్కి చాలా సరదాగా అనిపిస్తూ ఉంటుంది. అర్జున్, నీకు ఈ థియేటర్ లోపల ఖాళీ కుర్చీలు కనిపించడం లేదా? ఈ థియేటర్లో కేవలం ఒక్క కళాకారుడు తప్ప ఇంకెవ్వరూ కనిపించడం లేదు.
అరే, ఎవరికి తెలుసు ఈ ప్లే రేపు జరగబోతుందేమో. ఈ కళాకారుడు ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నాడేమో.
అర్జున్ ఆ మాట అంటాడో లేదో అంతలో ఆ కళాకారుడు నవ్వడం ఆపేస్తాడు. అతను వాళ్ళిద్దరి వైపు ఒక మృగంలాగా చూస్తాడు. అతను అలా చూడ్డంతో అర్జున్ ఎంతగానో ఆశ్చర్యపోతాడు. అర్జున్, నాకు చాలా భయంగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్దాం పదా. అంతలో నృత్యం చేసే ఆ వ్యక్తి ఎంతో వేగంగా పరిగెత్తుకుంటూ వాళ్ళిద్దరి దగ్గరికి వస్తాడు. అతని భయంకరమైన సగం కాలిన మొహాన్ని చూసి దిశ ఇంకా అర్జున్ చాలా గట్టిగా అరుస్తారు. ఆ సంఘటన జరిగిన ఒకరోజు తరువాత రాజన్ తన బంగళా బయట గార్డెన్లో తిరుగుతూ ఉంటాడు. అంతలో తన నౌకరు బల్లి అక్కడికి వస్తాడు.
నువ్వు రావడం చాలా మంచిదయింది బల్లి. నేను నీకే ఫోన్ చేద్దామనుకుంటున్నాను. నువ్వు థియేటర్ను శుభ్రం చేశావా?
బల్లి అటూ ఇటూ చూసి నెమ్మదిగా ఇలా అంటాడు.
థియేటర్ను అయితే నేను శుభ్రం చేసేశాను, కానీ ఎప్పట్లాగానే అక్కడ.
అంతవరకు చెప్పి బల్లి మౌనంగా ఉండిపోతాడు.
ఏంటో చెప్పు బల్లి, ఏమైంది? నువ్వు చెప్తూ చెప్తూ ఎందుకు ఆగిపోయావు? అయ్యగారు, ఇవాళ నేను శుభ్రం చేయటానికి వెళ్ళినప్పుడు స్టేజ్ మీద ఒక అమ్మాయిది అబ్బాయిది శవాలు పడి ఉన్నాయి. వాళ్ళ మొహం మీద మాంసమంతా కూడా కాలిపోయింది.
బల్లి మాట విన్న తరువాత రాజన్ మొహంలో భయం కనిపించడం మొదలవుతుంది.
నువ్వు వాళ్ళ శవాల్ని పాతపెట్టేశావా? అవును, ఆ థియేటర్ పక్కన ఖాళీ స్థలం ఉంది కదా, అక్కడ పాతేశాను. ఎప్పట్లాగా ఈసారి కూడా నేను ఆ పనే చేశాను. ఆ నుండి శవాలను కూడా నేను పాతేశాను. గుర్తుపెట్టుకో, ఈ విషయం గురించి అసలు ఎవరికి ఏమీ తెలియకూడదు.
ఆ మాట చెప్పి రాజన్ ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంటి లోపలికి వెళ్ళగానే రాజన్ భార్య రాజన్తో, అసలు ఇలా ఎంతకాలం జరుగుతుంది? ఎంతకాలం మీరిలా అమాయకులని చంపేస్తూ ఉంటారు?
నువ్వు ఎలా మాట్లాడుతున్నావంటే నందిని, నేను వాళ్ళందరినీ నేనే చంపినట్టు.
అసలు మీరా ముదనష్టపు థియేటర్ని అమ్మేయొచ్చు కదా?
ఇప్పుడు నేను ఎంత ప్రయత్నించినా సరే దాన్ని నేను అమ్మలేను నందిని.
కాని ఎందుకు?
ఎందుకంటే నేను ఆ థియేటర్ని కొన్నప్పటి నుంచి ఎంతోమంది ఆ థియేటర్లో తమ ప్రాణాలు కోల్పోయారు. పోలీసులకు భయపడి వాళ్ళందరి శవాలను నేను థియేటర్ వెనక ఉన్న భూమిలో పాతిపెట్టిస్తున్నాను. ఒకవేళ నేను ఆ థియేటర్ని అమ్మితే నేను దొరికిపోతాను. వాళ్ళందరి చావులకు నన్నే బాధ్యుణ్ణి చేస్తారు. అందుకే నా మంచి కోసమే ఎప్పట్లాగా మనం ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయాలి.
రాజన్ బయటికి వెళ్లడానికి ఏర్పాట్లు చేసుకుంటాడు. అంతలో తన బంగళాకి ఇన్స్పెక్టర్ అభిమన్యు వస్తాడు.
మీరు ఆలోచిస్తూ ఉంటారు కదా, నేను మీ బంగళాకి ఎందుకు వచ్చాను అని. మీరు సరిగ్గా చెప్పారు. నేను ఈ ఏరియాకి కొత్తగా వచ్చిన ఇన్ఛార్జిని. చెప్పండి, నేను మీకు ఏం సాయం చేయగలను? నిజానికి నిన్న రాత్రి అర్జున్ అనే ఒక వ్యక్తి తన భార్య దిశాతో పాటు ఒక థియేటర్కి ప్లే చూడడానికి వెళ్ళాడు. కానీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళిద్దరూ ఉన్నట్టుండి మాయమైపోయారు. అయితే ఇందులో నేనేం చేయాలి? వాళ్ళిద్దరు మొబైల్స్ ఆఖరి లొకేషన్ మీ థియేటర్ చుట్టుపక్కనే ట్రేస్ అయింది. నేను తెలుసుకుంటే తెలిసింది, ఇంతకుముందు కూడా చాలామంది మీ థియేటర్ చుట్టూ కనిపించకుండా పోయారు. వాళ్ళు ఇంతవరకు దొరకలేదు. అంటే మీ ఉద్దేశం ఏంటి అసలు? వాళ్ళందరూ మాయమైపోవడానికి నేను కారణమనా? దానికి నేను అసలు అలా అనుకోవడం లేదు. నేను మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. కనిపించకుండా పోయిన వాళ్ళందరి కేసు ఫైల్స్ని ఇప్పుడు నేను తీసుకున్నాను. అందుకని నేను మిమ్మల్ని కలవడానికి నేను వచ్చి వెళ్తూ ఉంటాను.
ఆ మాట చెప్పి ఇన్స్పెక్టర్ అభిమన్యు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. రాజన్కి మూడ్ పూర్తిగా పాడైపోతుంది.
తన గురించి తను అసలు ఏమనుకుంటున్నాడు? తన గురించి నేను ఎస్పీకి ఫిర్యాదు చేస్తాను.
ఆ మాట చెప్పి రాజన్ కోపంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడు. అతను తన కార్లో కూర్చోబోతాడు. అంతలో మరొక కార్ అక్కడికి వచ్చి ఆగుతుంది. ఆ కార్ లోపల్నుంచి ఒక అందమైన యువకుడు బయటికి వస్తాడు.
అరే బాబు సమీర్, నువ్వు అమెరికా నుంచి ఎప్పుడొచ్చావు? సర్ప్రైజ్ నానా, సర్ప్రైజ్. నాకు తెలుసు మీరు నన్ను చూసి ఆశ్చర్యపోతారు అని, అందుకని మిమ్మల్ని ఆశ్చర్యపరచాలనుకున్నాను.
అంతలో సమీర్ కార్లో నుంచి ఇద్దరు బయటికి వచ్చి రాజన్ దగ్గరకొచ్చి నిలబడతారు.
డాడీ, తను నా స్నేహితురాలు పూజ, తను నా స్నేహితుడు రాహుల్. ఏంటి విషయం డాడీ, మీరు నన్ను చూసి సంతోషంగా లేరా? అటువంటిదేం లేదు బాబు, నిన్ను ఉన్నట్టుండి చూసేసరికి ఆ షాక్ అయ్యాను. పదండి లోపలికి.
రాజన్ వాళ్ల ముగ్గురిని ఇంటి లోపలికి తీసుకువెళ్తాడు. తన కొడుకును చూసి నందిని సంతోషిస్తుంది. ఈసారి నువ్వు అమెరికా నుండి ఇక్కడికి ఎన్ని రోజుల కోసం వచ్చావు? ఈసారి నేను నిన్ను త్వరగా వెళ్ళనివ్వను.
నువ్వేం కంగారు పడకు మమ్మీ, ఈసారి నేను ఎక్కడికి వెళ్ళను. మీకు తెలుసా, నేను నా స్నేహితులు ముగ్గురం కలిసి మన థియేటర్లో ఇండియాలోనే అతిపెద్ద ప్లేని ఏర్పాటు చేయబోతున్నాము. రేపు సాయంత్రం అమెరికా నుంచి కొంతమంది యాక్టర్స్ రాబోతున్నారు. వాళ్ళు కూడా అందులో పాల్గొంటారు. నేను గొప్ప గొప్ప వాళ్ళని ఇన్వైట్ చేశాను.
సమీర్ మాట విన్న తర్వాత రాజన్ పూర్తిగా ఆశ్చర్యపోతాడు. తన మొహంలో భయం కనిపిస్తుంది.
నువ్వు మన థియేటర్ గురించి అంటున్నావా? అవునవును, దాని గురించి అంటున్నాను. మన దగ్గర అంత పెద్ద థియేటర్ ఉన్నప్పుడు నేను వేరే థియేటర్ని ఎందుకు బుక్ చేస్తాను? అయినా ఆ థియేటర్ని కొన్నప్పటి నుంచి అది మూతపడే ఉంది. కానీ మీరేం కంగారు పడకండి, ఇప్పుడు నేను ఆ థియేటర్ని మళ్ళీ తెరుస్తాను. ప్రపంచమంతా ఆశ్చర్యపోయేలా చేస్తాను. అన్నట్టు నాన్న, రేపేదైతే ప్లే జరుగుతుందో దానికి నేనే రైటర్ని.
ఆ మాట చెప్పి సమీర్ తన స్నేహితులతో పాటు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. రాజన్ ఎంతో కంగారు పడుతూ తన భార్యతో ఇలా అంటాడు.
ఇప్పుడు ఏం జరుగుతుంది నందిని? నేను దేని గురించి అయితే భయపడ్డానో అదే జరుగుతుందేమో.
మీరేం కంగారు పడకండి. థియేటర్ని కొన్న దగ్గర్నుంచి ఆ థియేటర్లో ఇంతవరకు ఒక్క ప్లే కూడా జరగలేదు. ఎవరికి తెలుసు, ప్లే జరిగిన తరువాత అక్కడి పరిస్థితులు మారిపోతాయేమో. మీరు బల్లిని థియేటర్కి పంపించండి. తనకి చెప్పండి, నా కొడుకు ఇంకా తన స్నేహితుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని. మరుసటి రోజు థియేటర్ అంతా కూడా జనాలతో నిండిపోయుంటుంది. సమీర్ తన స్నేహితులతో చాలా సంతోషంగా ఉంటాడు. కాని రాజన్, నందినీలు మాత్రం చాలా భయపడుతూ ఉంటారు.
ఏంటి విషయం నాన్న? నేను చూస్తూనే ఉన్నాను. మీరు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మీ మొహంలో నాకు భయమే కనిపిస్తుంది. నీ ప్లే ఎప్పుడు మొదలవుతుంది బాబు? ఏముంది నాన్న, ఎప్పుడే మొదలవుతుంది. కాసేపట్లో ఇక్కడ పరదా ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత థియేటర్ చూస్తూ ఉండగానే మొత్తం ఇండియా ప్రపంచంలోనే ఫేమస్ అయిపోతుంది.
అంతలో అక్కడికి ఇన్స్పెక్టర్ అభిమన్యు వస్తాడు. ఇన్స్పెక్టర్ అభిమన్యు రాజన్ వైపు చూసి నవ్వుతూ ఇలా అంటాడు.
మీరేం కంగారు పడకండి, నేనేమి పిలవని అతిథిని కాదు. నన్ను కూడా ఇక్కడికి ఇన్వైట్ చేశారు.
అంతలో పూజ రాహుల్ సమీర్తో ఇలా అంటుంది, పదండి స్టేజ్ మీదకు వెళ్దాం. ఇంకా మనం ఎందుకు ఆలస్యం చేయడం? ఆడియన్స్ ప్లే స్టార్ట్ అవ్వడం కోసం ఎదురుచూస్తున్నారు. వాళ్లు ముగ్గురు స్టేజ్ మీద పరదా వెనక్కి వెళ్తారు. కాసేపటి తరువాత స్టేజ్ అంతా చీకటైపోతుంది. ఉన్నట్టుండి పరదా తెరుచుకుంటుంది. ఎంతో విచిత్రంగా కనిపించే ఒక వ్యక్తి అక్కడ డాన్స్ చేయటం మొదలు పెడతాడు.
ఇదేం ప్లే? మిగతా కళాకారులు ఏమైపోయారు? ఎటువంటి అనౌన్స్మెంటు లేదు, సౌండ్ కూడా లేదు. అసలు ఇక్కడేం జరుగుతుంది?
ఇన్స్పెక్టర్ అభిమన్యు ఆ మాట అంటాడో లేదో, అంతలో భయంకరంగా కనిపించే ఆ వ్యక్తి ఇన్స్పెక్టర్ అభిమన్యు వైపు చూసి రాక్షసుడిలాగా నవ్వటం మొదలు పెడతాడు. ఉన్నట్టుండి రాహుల్, బల్లి, సమీర్ల శవాలు తాడుకి కట్టి వేళ్లాడుతూ అందరికీ కనిపిస్తాయి. వాళ్ల నలుగురి శవాలు కాలిపోయి ఉంటాయి. దానితో అక్కడ అల్లకల్లోలం మొదలవుతుంది. ఇన్స్పెక్టర్ అభిమన్యు పిస్తాల్ని తీసి అందరితో ఇలా అంటాడు.
ఎవరూ కూడా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడానికి వీల్లేదు.
కాని ఇన్స్పెక్టర్ అభిమన్యు మాటలు ఎవ్వరూ వినిపించుకోరు. థియేటర్లో కేవలం ముగ్గురు మాత్రమే ఉంటారు. ఉన్నట్టుండి ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ రాజన్ దగ్గరికి వస్తాడు. అతని సగం కాలిన భయంకరమైన మొహాన్ని చూసి ఇన్స్పెక్టర్ అభిమన్యు కూడా భయంతో వణికిపోతాడు.
ఎవరు నువ్వు? ఈ థియేటర్ నాది. ఏళ్ల క్రితం ఈ మనిషి ఈ థియేటర్ని నా దగ్గర నుండి కొనుక్కోవడానికి వచ్చాడు. కానీ నేను ఈ థియేటర్ని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నేను దీన్ని అమ్మడానికి నిరాకరించాను. ఒకరోజు రాత్రి ఈ మనిషి తాగిన మత్తులో నా దగ్గరకొచ్చాడు. నాతో బలవంతంగా వేలిముద్రలు వేయించుకుని నా థియేటర్ని తన పేరు మీద రాయించుకున్నాడు. నన్ను సజీవ దహనం చేశాడు. అప్పటినుంచి నేను అతని కోసం ఎదురుచూస్తూ ఉన్నాను. అతను ఇక్కడికి ఇవాళొచ్చాడు. అంటే దీని అర్థం ఎంతమంది అయితే కనిపించకుండా పోయారో వాళ్ళందరినీ నువ్వే చంపేశావా? అవును, నా థియేటర్లో ఏ మనిషి వచ్చినా సరే నేను వాళ్ళని ప్రాణాలతో వదిలిపెట్టను.
ఉన్నట్టుండి రాజన్, నందినీల శరీరాలకు నిప్పంటుకుంటుంది. వాళ్ళిద్దరూ కాలి బూడిదైపోతారు. ఆ భయంకరమైన వ్యక్తి ఇన్స్పెక్టర్ అభిమన్యు వైపు చూసి,
ఇక్కడి నుంచి వెళ్ళిపో, మళ్ళీ ఇక్కడికి రావద్దు.
ఇన్స్పెక్టర్ అభిమన్యు భయపడుతూ అక్కడ్నుంచి పారిపోతాడు. అతను ఆ కేస్ ఫైల్స్ అన్నిటినీ క్లోజ్ చేసేస్తాడు.